తర్వాత అంశానికి వెళ్దాము. కవితా సౌరభం. ఎప్పుడు కథలే చెప్తారు ఉమాభారతి గారు, ఈసారి కవితా సౌరభం అన్నాము. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీరు చెప్పండి ఏమనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. అదే నేను ఈరోజు చదవబోయే కవిత వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమనుకుంటున్నారంటే. ఇది ముందుగా కొనసాగింపుగా మీకు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఆ సందర్భంగానే ఇది కూర్చిన కవితలు అన్నమాట ఇవి. ఇందులో వాళ్ళు అంటే ఒకరు కన్న తల్లి, ఒకరు పుడమి తల్లి, ఒకరు సిరుల తల్లి, మరొకరు వరాల తల్లి. వారు తమ బిడ్డలు అంటే మన గురించి వాళ్ళు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు అన్నదే ఈ కవితల్లోని విషయం. ముందుగా ఓ అమ్మ తన కొడుకు గురించి ఏమంటుందో చూద్దాం. అమ్మతనమంతా అమ్మ పైట కొంగులోనే ఉందంట. పాలు కుడుపుతూ పసిపాపడికి చాటు చేసేది అమ్మ కొంగే. గోరుముద్దలు తినిపించి ఆప్యాయంగా మూతి తుడిచేది అమ్మ చీర కొంగే. చలిగాలులు వీస్తుంటే వడిలో బిడ్డడికి దుప్పటిగా మారేది మరి అమ్మ కొంగే. ఉక్కబోతకి బిడ్డడేడిస్తే వీవెనగా మారేది కూడా అమ్మ కొంగే. బిడ్డ బెదిరి భయంతో అమ్మదరి చేరితే రక్షణ కవచం అయ్యేది కూడా అమ్మ కొంగే. అమ్మ కూచిలా అప్పటి వరకు అమ్మ కొంగు పట్టుకు తిరిగిన కొడుకు ఈ కొంగు వదిలి కోడలి కొంగు చాటున చేరితే అమ్మతనానికి కష్టమే అలవాటయ్యే వరకు అంటుంది తల్లి కొడుకు గురించి. తన 16 ఏళ్ల కూతురు గురించి ఆ తల్లి ఏమంటుందంటే, ఆ నునులేత చెక్కిళ్లకు అమ్మ ముద్దుల తళుకులు తప్ప తాకలేదు కన్నీటి వెచ్చదనం. తప్పటడుగుల వైనాలు దాటి అంబరమంటే సంబరాల ఆ చిన్నది నాట్యమాడనేడు. నీలి కన్నుల మెరుపులు చిరునవ్వు జోడై అద్దాల చెక్కిళ్లపై చిందులాడే చూడు. నాటి బోసి నోటి కేరింతలు నేడు చిలిపి నవ్వుల సంగీతాలు. ఉప్పెనలా ఆగని ఆమె పలుకులు అలసిన మనసులకు ఆహ్లాదాలు. తరలిపోయే ఆ పసితనం, పొంగై వచ్చే యవ్వనం, పరుగులెట్టునికా సోయగం, ఎగిసిపోవునామె ఆశలు, గగనమంటునామె తలపులు, పొరలిపోవునామె కలలు. సహకరించి చేయూతనిచ్చి ఆమెను ఎదగనిచ్చి హాయిగా ఒదగనిద్దాం అంటుంది కన్నతల్లి.
ఇప్పుడు పుడమి తల్లి గురించి. మట్టి నుండి చెట్టు వరకు, నదీ జలాల నుండి ఖనిజాల వరకు, పసిడి నుండి మణి మాణిక్యాల వరకు మనిషి జీవనానికి ఇంధనాన్ని అందించే కల్పతరు అవుతుంది భూదేవి, భూతల్లి. ఆమె ఏమంటుందో అమ్మ తిరగబడితే అన్న ఈ కవితలో, అమ్మే కదా చూసుకుంటుందని తన మీద అన్నీ పెట్టేస్తే అమ్మెలా భరిస్తుందని, గనుల కోసం వనరుల కోసం తవ్వకాలు జరిపితే అమ్మెలా సహిస్తుంది, చేపల చెరువుల కోసం రొయ్యల వ్యాపారం కోసం అంతస్తుల మీద అంతస్తుల కోసం అనుక్షణం తవ్వి కుప్పలు పోస్తే అమ్మెలా నిలుస్తుంది? అణిగి మణిగి ఉండే అమ్మల కాలం కాదిది. అమ్మైనా అడగనిదే పెట్టే కాలం. అందుకే మానవ, నీ ప్రయత్నం మానవ. అమ్మ ఆగ్రహిస్తే ఏమవుతుంది జగం? విధ్వంసానికి చిన్న పరమాణువు మూలం. మన భారం భూమాతపై పెంచితే ఎంతకని మోస్తుంది ఆ తల్లి ఆ భారం? భూమాతను తవ్వకుండా పచ్చని చెట్లలో వీవెనలు వీయి. అమ్మను అమ్మలాగే ఉండని, అమ్మలోని సహనాన్ని పరీక్షించకు. అమ్మ తిరగబడితే ఆలోచించు, మరో సునామీ కోసం ఎదురుచూడకు అని ఆ తల్లి హెచ్చరిస్తుంది మనల్ని. ఇక సిరుల తల్లి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దేవత కటాక్షం కోసం మానవ కోటి మనందరం ఎన్ని పూజలు చేస్తామో, ఎన్ని అవస్థలు పడతామో, ఎంతగా ఆరాధిస్తామో మనకి తెలుసు. ఆ తల్లి ఏమంటుందంటే మళ్ళీ పుడతా అంటుంది. ప్రపంచమంతా నా చుట్టూ తిరుగుతుంది, నేనెవరికి చేదు, నాకు ఈ లోకం దాసోహం, నేనుంటే చాలు విర్రవీగుతారు జనం, నేనుంటే చాలునని ప్రలోభపడుతూ నాకు బానిసలవుతారు, నా సంపాదనే ఎందరికో ధ్యేయం, నా వెంట తిరిగే మనుషులు మంట కలుపుతారు మానవత్వాన్ని, మరికొందరు నా కోసం విలువల వలువలు విడుస్తున్నారు, నాపై ప్రేమతో నీతి దయ విస్మరిస్తున్నారు, మనస్సును మనశ్శాంతిని కోల్పోతున్నారు, విలాసాల ముత్తులో సోలిపోతున్నారు. నేనంటే భయం భక్తి ఒకనాడు, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం ఆనాడు. నేనంటే విచ్చలవిడితనం నేడు, నేనుంటే కానరాదు కన్ను మిన్ను, నేనుంటే అంతులేని అహంకారం. నా కోసం తల్లిని చెల్లిని హతమారుస్తారు, నా కోసం మార్చగలరు తమ హస్తం, నా కోసం ఎంతకైనా దిగజారగలరు, చివరికి చావమన్నా చస్తారు. అందుకే నా మీద నాకు అసహ్యం. విలాసవంతుల చేతిలో కీలుబొమ్మగా, విశృంఖలత్వానికి మారుపేరుగా నిలచిన నేను నన్ను నేను దహించుకొని ఆకలి బాధతో అల్లాడే పేదల కడుపులు నింపడానికి మళ్ళీ పుడతా అని ఆ తల్లి తీర్మానించేసింది. ఇక సకల దేవతా స్వరూపమైన వరాల తల్లి గోమాత ఏమంటుంది, ఏమనుకుంటుందో చూద్దాం. గంగి గోవును నేను. అవును, నేను పేరుకు తగ్గదాన్నే. ఆనాడు రేపల్లెలో గోకులంలో ఎంత స్వేచ్ఛో నాకు. మీకు తెలిసిన నందగోపయ్యని మించి చిన్ని కన్నయ్య, బలరామయ్య, గోపబాలురు ఎంత గారాంగా చూసేవారో నన్ను. అప్పటి నుంచి, ఆ యుగం నుండి నేను పూజనీయురాలినే. కాలం మారింది, కానీ నేను మారలేదే. మరి కృష్ణయ్యని పూజించే ఓ మనిషి నీవెందుకు మారావు? నా పాలు ఆహారంగా తీసుకొని ఊరుకోవుగా, నన్నే నీ ఆహారంగా చేసుకున్నావు. పుట్టినప్పటి నుంచి మీతోనే నా బతుకు, అవునా? చెంగనాలు వేసి మీ కంటికి ఇంపుగా తిరుగుతాను కదా. కాస్త పెద్ద చూడి కట్టి మీ ఇల్లు వాకిలి పాలతో నింపుతాను కాదా? వర్షం అంటే మాత్రం భయంతో వాన రాగానే అంబా అంబా అంటూ లేపేస్తాను. శుభానికి నేనే, కంటికి ఇంపుగా తిరిగేది నేనే. నేనేం పాలు అడిగానా, పాయసాలు అడిగానా? గుప్పెడంత గడ్డి కుండతో కుడితి, అంతేగా. మరి తపేలాల నిండా పాలు ఇవ్వడమే వచ్చిన నాకు కడకి మీరిచ్చే బహుమానం కబేలా. అవును, కబేలా. అక్కడ కూడా మీకు ఉపయోగపడేలా చర్మాన్ని వదిలి నేను బలికి సిద్ధం. ఎందుకంటే నేను సార్థక నామధేయురాలిని, సాక్షాత్తు ఆ పరమశివుని వాహనాన్నే కన్నా అమ్మని. ప్రేమించటం, క్షమించటం మాత్రమే తెలిసిన దాన్ని, మీ కన్న తల్లిలాగానే గట్టిగా నిగ్గదీయటం చేతగాని చిట్టి గంగిగోవుని. అవును, గంగిగోవుని, గోమాతని. అదండి, ఆ తల్లులందరూ మన గురించి ఇలా అనుకుంటున్నారనమాట.
చాలా బాగుందండి.
అది నా కవిత.
బాగుంది.
It's very moving. అందులో మీరు చెప్పే పద్ధతి ఎప్పుడు స్ట్రైట్ హృదయాన్ని హత్తుకుంటుంది అట్లా. చాలా బాగా చెప్పారు మీరు. అంటే ఇప్పుడు అమ్మ గురించి చాలా మంది చాలా చెప్పారు, కానీ మీరు తీసుకున్న అమ్మ ఏంటంటే everything is a mother. మనకి చెట్లు కూడా మదర్ కింద లెక్కే కదా, కాయలు ఇస్తాయి మీకు, పళ్ళని ఇస్తాయి, పూలను ఇస్తాయి, అన్నీ. The whole ఎవల్యూషన్లో there is nothing not connected to అమ్మ. చాలా బాగా చెప్పారు. నాకు రెండు గుర్తొస్తున్నాయి పాటలు, మన సిరివెన్నెల గారు రాసినవి. ఎంత గొప్పగా రాశాడు ఆయన ఈ రెండు మాటల్లో. సృష్టికర్త ఒక బ్రహ్మ, ఆ అమ్మను సృష్టించిన, ఆ బ్రహ్మను సృష్టించినది ఒక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, ఆ బ్రహ్మను సృష్టించినది ఒక అమ్మ అన్నాడు ఆయన. అదే రకంగా ఎవరు రాయగలరు అమ్మ అనే కమ్మని పాట? ఎవరు రాయగలరు? సిరివెన్నెల గారు తప్ప, మీలాంటి వాళ్ళు తప్ప. అమ్మ అంటే అందరికీ, ప్రతి వాళ్ళకి మొట్టమొదట మనకి జీవితం ఇచ్చిందే అమ్మ. మన ఈ దేశం, ఈ లోకానికి తీసుకొచ్చిందే అమ్మ.
అవును.
అందుకనే కాబోలు అంటారు మన మాతృదేవో భవ ముందు, తర్వాత పితృదేవో భవ, తండ్రి ఎప్పుడు తర్వాతనే. బాగుందండి, చాలా చక్కగా చెప్పారు.
చాలా ధన్యవాదాలండి. Thank you.
చాలా బాగుందండి. ప్రతి ఒక్క తల్లిలోనూ రాసినటువంటి యొక్క కవితలో అంత్యప్రాసలు చాలా చక్కగా పాటించబడ్డాయండి. తర్వాత అందరి తల్లుల్లో ప్రత్యేకత ఏంటంటే, మనం సాధారణంగా తల్లి గురించి మనం చెప్తాం, అంటే పిల్లల్లో మనం చెప్తాం మా తల్లి ఎంత గొప్పదని చెప్పేసి.
అవును. అవును.
కానీ ఈ సమయంలో మీరు ఆ తల్లులే స్వయంగా వారి యొక్క గోడనొచ్చు, లేకపోతే వారి విషయాలు చెప్పుకున్నారనమాట. అది ఒక ప్రత్యేకమైన అంశం నిర్ద్వందంగా. ఒక తల్లి జాగ్రత్తగా ఉండండి, నేను లేకపోతే మీరు కష్టపడతారు, ఒక పట్టున ప్రేమను ప్రదర్శిస్తూనే రెండో వైపు నుండి ఒక హెచ్చరికగా చేస్తున్నటువంటి విషయాలు, సునామీగా నేను రాగలుగుతాను, మరి నా గర్భం నుండే కదా సునామీలు పుట్టుకొచ్చినా కూడా. అది ఒక ప్రత్యేకత అండి మీరు చదివినటువంటి దానిలో. ఇది ఒక నృత్య రూపకంగా కూడా, ఎందుకంటే మీరు నృత్యం యొక్క నేపథ్యం మీకు ఉన్నది కాబట్టి చదివేటువంటి విధానంలో మీ అభినయం, తర్వాత ఆ రూపక రచనలో కూడా ఆ యొక్క ఆనవాళ్ళు, ఆ యొక్క ముద్రలు కనిపిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. చాలా చక్కగా చదివారండి. అందులో మీరు చదివితేనే మీరు చదివినట్టు, మీరు చదివితేనే చదివినట్టు.
ఆవిడ చదివితేనే బాగుంటుంది.
అదే.
చాలా ధన్యవాదాలు.
చాలా బాగుంది, చాలా బాగుందండి. ప్రకృతి స్వరూపం తల్లి,
Thank you.
బాగుంది, బాగుందండి.
తల్లి
ఉమాభారతి గారు బాగుంది. మీ కథలు విన్నాం కానీ ఇప్పటిదాకా నేను వింటాం ఇదే మీ మొదటిసారి మీ కవితలు వింటాం. కవితా భారతి అనిపించుకున్నారు.
కవితల ఆరంగేట్రం ఇవాళ.
Thank you. ఒక్కటే కౌముది ఆయన చెప్తానాగండి, ఆయన ఎడిటర్ గారు కిరణ్ ప్రభ గారు.
కిరణ్ ప్రభ గారు.
ఆయన నేను కవిత రాసి పంపిస్తే 1, 2, 3 కవితలు వేశారు. కానీ నాతో చెప్పారనమాట, నువ్వు జీవితం మొత్తం కవితలు పెట్టాలనుకుంటున్నారండి మీరు, అట్లా కుదరదు, మీరు కథలు చాలా బాగా రాస్తారు, కథలకే స్టిక్ అవ్వండి అన్నారనమాట. దాంతో నాకు ఆ కవితల మీద నాకు